ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జనవరి 27వతేదీమంగళవారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 27వతేదీమంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఎంతో విజయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. కోరుకున్న విధంగా ప్రతి పనిని కూడా సకాలంలో బాధ్యతగా పూర్తి చేసుకోగలుగుతారండి. దైవం అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలలో చక్కగా పాల్గొనగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని, ధనాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారండి. అనుకున్నదే తడవుగా ప్రతి విషయంలోనూ కూడా ముందు చూపుతో ప్రతి అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోగలుగుతారండి. అంటే ఆలోచించినంత మాత్రానే ప్రతి పనిని కూడా ఆచరణలో పెట్టేసుకోగలుగుతారు. ఆలోచిస్తూ మీరు కొంతవరకు సమయాన్ని వృధా చేసుకోవడం కానీ, లేదా తర్వాత చేద్దాంలే అని వాయిదా వేసుకోవడం కానీ, ఇట్లాంటివి ఈ రోజు లేకుండా ప్రతి పనిని కూడా ఆలోచనతోనే ఆచరణలో పెట్టే అవకాశం మీకు లభిస్తుందండి. మీరు గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ, ఒడిదుడుకులను కానీ, చికాకులను కానీ, ఇట్లా ఆర్థిక సంబంధమైన విషయాలను కానీ ఎదుర్కొన్నారో అటువంటి వాటన్నిటి నుంచి కూడా ఈరోజు చక్కగా బయటపడగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా సజావుగా ప్రతి విషయంలోనూ కూడా మీకు కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు కూడా రెట్టింపు అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. చక్కగా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఆదాయంలో ఏదైతే మీకు లావాదేవీలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కగా జరుపుకోగలుగుతారు. మీరు అనుకున్న సమయానికల్లా ప్రతి విషయాన్ని కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మీకు అనుకూలమైన వాతావరణంలో మీరు ప్రతి విషయాన్ని ముందుకు తీసుకువెళ్ళడం మానసికంగా మీకు కొంతవరకు ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తుందండి. అంటే కొంతవరకు పనిభారం, ఒత్తిడి అనేవి సహజంగా ఉంటాయండి. అవి ఉన్నప్పటికీ కూడా మీరు మీ బాధ్యతల నిర్వహణలో మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందంజలో ఉండగలుగుతారండి. ఎంత పనిభారం ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతలను ఎక్కడా కూడా విస్మరించరు. మీరు అన్నింటినీ కూడా ఎంతో బాధ్యతగా ముందుకు తీసుకువెళ్ళి, ఇది నా పని, నేను చెయ్యాల్సిందే ఖచ్చితంగా, ఇది సకాలంలో పూర్తి చేసుకుంటాను అన్నట్లు మీరు ప్రతి విషయాన్ని కూడా ఎంతో శ్రద్ధాసక్తులతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఈరోజు మీ ఖర్చులు చక్కగా నియంత్రణలో ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఏవైతే అనవసరమైన ఖర్చులు ఉంటాయో వాటి జోలికి అస్సలు పోనే పోరు. చక్కగా మీ డబ్బు ఏదైతే ఉంటుందో అది పొదుపు నిల్వల్లో పెట్టుకోవడం, భవిష్యత్తు అవసరాల కోసం చక్కగా పొదుపు చేసుకోవడంలో మీరు ఈరోజు మరింత ఉత్సాహంగా పాల్గొనగలుగుతారండి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల కోసం కొందరు ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవటం కానీ, ముఖ్యమైన పనుల మీద మీరు వారితో మాటలు జరపడం, చర్చలు జరపడం ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి.
మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు వారి బాధ్యతలను తీసుకోవటం కానీ, వారు మీపై ఆధారపడి ఉండటం కానీ, ఇట్లాంటి ఎవరైతే ఉన్నారో వారి బాధ్యతల విషయంలో, వారి విషయంలో మీరు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. వారి విషయంలో మీరు చేయాల్సిన బాధ్యతలన్నిటినీ కూడా ఎంతో సక్రమంగా మీరు నెరవేర్చుకుంటూ వెళ్ళగలుగుతారండి. రోజు ముగిసే సమయానికి మీరు వారికి ఏమి చేయాలా అనుకుంటున్నారో దానిని కూడా చేయగలుగుతారు. అది మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. కొత్త వ్యవహారాలు చేసే క్రమంలో నూతన పరిచయాలు జరిగే అవకాశం కూడా ఉండబోతుందండి. ఆకస్మిక ధనలాభం కొంతవరకు జరిగే అవకాశం కూడా ఉండబోతుందండి. ఆదాయం రెట్టింపు కావడంతో ఆదాయ మార్గాలు చక్కగా ఉండటం, అంతేకాకుండా పొదుపు నిల్వలు పెరగటం కూడా మీరు కొంతవరకు మీరు అనుకోని పెట్టుబడులు పెట్టుకోవడం కానీ, భవిష్యత్తు కోసం అనుకోని పొదుపులో మీరు మీ యొక్క ధనాన్ని వెచ్చించడం కానీ అది కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందండి. మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఆలోచనల కోసం, అంటే మీ సలహాల కోసం వచ్చే వ్యక్తులు కూడా ఈరోజు ఉండబోతున్నారండి. అంటే మీ తెలివైన నిర్ణయాల వల్ల కోసం కానీ, లేదా మీరు వారిపై చూపించే ఆప్యాయత అనురాగాలతో మీరు వారికి చెప్పే మంచి మాటల కోసం కానీ, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీకోసం రావటం, మీతో మాట మంచి జరపటం, మీ సలహాలను తీసుకోవటం ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం అయితే ఉండబోతుందండి. కొన్ని గతంలో పెండింగ్లో పడిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా మీరు వాటిని చక్కబెట్టుకోగలుగుతారు. మీరు చేసే ప్రతి విషయాన్ని కూడా ముందు చూపుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మీకు మరింతగా మేలునైతే చేకూరుస్తుందండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొంతవరకు కోపాన్ని కానీ, కొంతవరకు ఉద్రేకాన్ని కానీ, లేదా ఇతరుల వ్యక్తిగత వ్యవహారాలలో మీరు కొంతవరకు జోక్యం కల్పించుకోవడం కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా ఈరోజు మీరు కేవలం మీ పనుల మీద, మీ బాధ్యతల మీద మీరు దృష్టి పెట్టుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా దానిని మీరు కొంతవరకు అణుచుకోవడం వల్ల కూడా మీకు ఎంతో మేలునైతే చేకూర్చబోతుందండి. అంటే కొంతవరకు అటువంటి సందర్భాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అటువంటి విషయాలలో మీరు కొంత చొరవ చూపించకపోవటం, మీరు మీ యొక్క ఆవేశాన్ని కొంతవరకు తగ్గించుకోవటం వల్ల ఈ రోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క రోజును సంతోషంగా గడుపుకోగలుగుతారు. అంతేకాకుండా రానున్న రోజుల్లో కూడా అలాంటి వ్యక్తుల వలన కానీ, అటువంటి సందర్భాల వలన కానీ మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే మీరు చక్కగా గడుపుకునే అవకాశం మీకు లభిస్తుందండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి చక్కటి సహాయ సహకారాలు పొందడం కానీ, వారు అన్ని విషయాలలోనూ కూడా మీ వెన్నంటే ఉండటం, మీ యొక్క ఆలోచనలను గౌరవించడం, మీరు చేసే ప్రతి పనికి వారు వెన్నంటే ఉంటూ వారి యొక్క సహాయ సహకారాలను మీకు అందించడం, ప్రతి విషయంలోనూ కూడా మీ మాటని గౌరవిస్తూ వారు మీ వెనకాలే ప్రతి పనిని చేసుకుంటూ వెళ్ళటం మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అంతేకాకుండా ఒక చక్కటి స్నేహపూర్వకమైన వాతావరణం కూడా కుటుంబంలో నెలకొనడం కూడా మీకు మరింత రెట్టింపైన ఉత్సాహాన్ని కూడా కలిగిస్తుందండి.
ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ మీరు ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును మీరు ఎంతో సంతోషంగా గడుపుకోగలుగుతారు. అనుకున్న ప్రతి పనిని కూడా సకాలంలో సజావుగా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఈరోజు ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో విద్యార్థులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏదైతే తరగతి గదిలో పరీక్షలకు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నింటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటి సాధనతో మీరు సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఎంతో తెలివితేటలతో తీసుకుంటూ పెట్టుబడులు పెట్టడం వలన మీరు లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క బాధ్యతల నిర్వహణలో మీరు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారండి. కొంతవరకు పనిభారం, ఒత్తిడి సహజంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెనుకంజ వేయకుండా అన్నింటినీ కూడా రోజు ముగిసే సమయానికి ఎంతో సమయస్ఫూర్తితో పూర్తి చేసుకోగలుగుతారు. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. చక్కగా పనికి తగిన గుర్తింపును పొందగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని మీరు సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలను చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా రాణిస్తుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. మీరు అన్ని విషయాలలోనూ కూడా మీ భాగస్వాములతో చర్చలు, సంప్రదింపులు జరుపుతూ వ్యాపారాన్ని మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుని మీ రోజునైతే మీరు ఎంతో సంతోషంగా చక్కటి ఆదాయంతో మీరు ఆనందంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు ఉన్నారో అటువంటి వారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు కోరుకున్న ప్రతి పనిని కూడా ఎంతో తెలివిగా అమలు పరుస్తూ ప్రతి ప్రణాళికలోనూ మీదైన శైలిలో ముందుకు వెళ్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కూడా పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. మానసికంగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటూ సంతోషంగా ఉండగలుగుతారు. ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివిగా తీసుకోగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిలను కూడా మెలకువతో ఎంతో సునాయాసంగా పూర్తి చేసుకుంటూ మీదైన శైలిలో అభివృద్ధిని చూస్తూ మీరు కోరుకున్న స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత అప్రమత్తంగా చక్కగా విధులన్నిటినీ నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా విస్తరణ చేస్తూ మీరు కోరుకున్న విధంగా ప్రణాళికలను వేసుకుంటూ చక్కగా మీ ప్రతి ప్రణాళికను అమలుపరుస్తూ మీ శ్రేయోభిలాషుల సలహాలను కూడా తీసుకుంటూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తలకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. ఎంత పని భారంలో ఉన్నప్పటికీ కూడా వారితో కలిసి కాసింత మాట మంచి జరుపుకునే విధంగా మీ యొక్క ప్రతి ప్రణాళికను వేసుకోగలుగుతారు. చక్కటి అడుగులు వేస్తూ మీరు మీ భాగస్వామితో కలిసి కొత్త ఆలోచనలతో, కొత్త నిర్ణయాలతో ఇద్దరి మాట ఒకటే కాసింత విరామ సమయాన్ని గడుపుతూ సంతోషంగా మీ రోజునైతే గడుపుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా మీరు మీ పెద్దల సమక్షంలో మీ భవిష్యత్తుకు సంబంధించిన తెలివైన నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా కొత్త కొత్త ఆలోచనలతో ప్రతి ప్రణాళికను అమలుపరుచుకోగలుగుతారు. 10 మందికి మేలు చేసే విధంగా కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిని కూడా ఎంతో తెలివితేటలతో అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి. మీదైన శైలిలో గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా తీర్పులు రావటం కానీ, మీరు కోరుకున్న విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా మీరు కోరుకున్న విధంగా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి చక్కటి ఫలితాలతో, మెరుగైన శుభ ఫలితాలతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పచ్చని ఆహారాన్ని, వరిగడ్డిని కానీ తోటకూరని కానీ ఆహారంగా తినిపించటం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.